కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై ఆరవ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి గుమ్మలవారి రవి ఇంటింటా ప్రచారం చేస్తూ ఎయిర్ కండిషన్ గుర్తుకే ఓటేయాలంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నలభై ఆరు వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి గుమ్మలవారి రవి మాట్లాడుతూ మన వార్డులోనే పుట్టి పెరిగిన వ్యక్తినని, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని, అర్హులైన వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్స్ ఇప్పిస్తానని, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇప్పిస్తానని, అర్హులైన వారికి ఇల్లు మంజూరయ్యేలా కృషి చేస్తానని, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వచ్చేలా కృషి చేస్తానని, గతంలో కార్మిక సంఘాలకు ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. నలభై ఆరో వార్డులో ప్రధాన సమస్యలు డ్రైనేజీలు, వీధి లైట్లు, రోడ్లు. నేను గెలుపొందిన వెంటనే ఈ సమస్యలకు పరిష్కారం చూపుతానని, మీ యొక్క అమూల్యమైన ఓటు ఎయిర్ కండిషనర్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజల్ని వేడుకుంటున్నానన్నారు.
ఎయిర్ కండిషన్ గుర్తుకు కాంటాక్ట్ చేస్తున్నాను. మరి వార్డు ప్రజలకు ఒకటే విషయము నా శ్లోకంతో చెప్తున్నాను. అమ్మా, నేను గతంలో రెండు వేల ఐదులో కౌన్సిలర్గా కాంటాక్ట్ చేసి గతి కొంచెం కొంచెంలో మీ ఆశీర్వాదం వల్ల కొంచెం ఓట్లతో కొంచెము వెనక జరిగినాను. కానీ అప్పుడు కూడా నేను ఓడినాక కూడా మీకు పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ మీకు వాగ్దానాలు ఇచ్చినాయి మొత్తం పూర్తి చేశాను. మరి ఇప్పుడే ఇంతకుముందే నాకు మళ్ళీ ఈ రెండు వేల ఆరులో టికెట్ వచ్చేది, కానీ మాకు కొంచెం ఆ ఆవేశంతో నేను ఈరోజు ఇండిపెండెంట్ గా నేను నేను కాంటాక్ట్ చేస్తున్నా. మరి మీ ఆశీర్వాదం వార్డు ప్రజల ఉండాలి. మరి నేను ఇంకా వార్డుకు ఎన్నో సేవలు చేసేది ఉంది. ఆ సేవలు చేసుకోవాలని మీ ఆశీర్వాదం కావాలని మీ ఇంటింటికి వస్తున్నాను, మీ ఇల్లు ఇల్లుకి వస్తున్నాను. మీ తల్లులకు, అక్కలకు, చెల్లెలకు, మేరే భాయో మేరే బహనో, मैं अभी एक को गुजार को कर रहा हूँ. आप मैं मेरे కార్మిక సంఘం को है ना, మేరే డ్రైవర్ భయం को ఉందో మా తమ్ముళ్ళకు కానీ అక్కలకు కానీ చెల్లెలకు కానీ ఎందరో మందికి మేము చేశాను. నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో సారీ టూ థౌజండ్ రెండు వేల రెండులో సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి ఇళ్ల నిర్మాణం కూడా నూట యాభై చేసిన గంత అంటే అందరి ఆశీర్వాదం ఉంటే కార్మిక సంఘాల ఎన్నో కార్మిక సంఘాలకు నేను మేలు చేసిన అడ్వైజర్ గా ఉన్నా. ఈ రోజున నా గల్లీ ప్రజలకు అందరికీ సేవ చేసుకోవాలని నేను ముందొస్తున్నా. ఇప్పుడు మీ ఆశీర్వాదం ఉంచి ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని వేస్ట్ చేస్తే మనం ఐదు సంవత్సరాలు వెనుకబడ్డ వాళ్ళం అవుతాము. కావున ఇప్పుడు ఆ ఓటుని వేసి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తారని వార్డు ప్రజలందరికీ, నా అన్న అక్కలకు, చెల్లెలకు, తల్లులకు, నా బిడ్డలకు అందరికీ చెప్తున్నా. మేరే భాయో, ముసల్మాన్ భాయో, ఏక్ బాత్ సోచో, वोट एस करो, वोट एसी गुर्तु को डाल के आप जिताओ. आपको आके मैं गली में रहता हूँ, महले में रहता हूँ, यहाँ पैदा हूँ, यहाँ घर है. ट्वेंटी सिक्स वार्ड को वोट डाल के दो, सोचो करो, एक बार वोट दो, वोट दो, वोट दो.
చెత్త బండి మరియు మున్సిపల్ సిబ్బందిని అందుబాటులో ఉంచుతానని, వార్డు సస్యశ్యామలంగా ఉండడానికి చెట్లను నాటించే కార్యక్రమం చేప పదవి కోసం కాకుండా సేవ కోసం కదిలి వస్తున్న ఆశతో.